V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సన్మానం చేసుకోవడం, సత్కరించడం, మరి 3 to 5, 6 years లో ఉన్నటువంటి పిల్లలకు మన అంగన్వాడీ చదువులను గుర్తించి వాళ్ళకి ఈ రకంగా కాన్వకేషన్ లాగా సర్టిఫికెట్స్ ఇచ్చి, గ్రాడ్యుయేట్స్ గా ప్రమోషన్స్ ఇచ్చి, మరి మా అంగన్వాడీ ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషం. మరి ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ సెరమనీ గతంలో ఎప్పుడు కూడా ఇలా కాకుండా ఈసారి మనం అంగన్వాడీ సెంటర్స్ అన్ని కూడా స్కూల్స్ గా, ప్రీ ప్రైమరీ స్కూల్స్ గా మార్చుకొని వాళ్ళను మరింత ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారందరికీ, మరి అదేవిధంగా స్పాన్సర్షిప్ గా ముందుకు వచ్చినటువంటి టెక్నిక్ ఎఫ్ఎంసి వారికి, మా సోదరుడు ఎక్స్ఎమ్మెల్యే నర్సారెడ్డి గారికి, లైబ్రరీ చైర్పర్సన్ సుహాసిని గారికి, డిడబ్ల్యూఓ మెదక్ శ్రీమతి హైమావతి గారికి, మా సోదరుడు ఎలక్షన్ రెడ్డి గారికి, మరి ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళాలని ఆసక్తి చూపుతా ఉన్నారు తల్లిదండ్రులు. ఇంట్లో కష్టంగా ఉన్నా, పూట గడవడం కష్టంగా ఉన్నా, మరి మన పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో పంపాలి అని నర్సరీ నుంచే వాళ్ళని పంపిస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ప్రైవేట్ స్కూళ్ళకు దీటుగా, కార్పొరేట్ స్కూళ్ళకు దీటుగా మన అంగన్వాడీ సెంటర్స్ డెవలప్ చేయాలని, అంగన్వాడీ స్ట్రెంత్ కూడా పెంచుకోవాలనే లక్ష్యంతో గత జూన్ నెలలో అమ్మ మాట అంగన్వాడీ బాట ఒక గొప్ప కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా మరి ఇక్కడ నర్సాపూర్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో మరి నిర్వహించినందుకు అధికారులకు అందరికీ కూడా, మా ఐసిడిఎస్ అధికారులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. మీ యొక్క వీడియో క్లిప్పింగ్ చూసినప్పుడు చాలా పద్ధతిగా, చాలా ఓపికగా, చాలా అద్భుతంగా నిర్వర్తించిండ్రు. మరి పిల్లల ఎదుగుదలలో శారీరక ఎదుగుదల, అదే విధంగా మరి మెంటల్ గా కూడా వాళ్ళలో మంచి స్కిల్స్ బయటికి తీసుకురావడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఒక రోజు రెండు రోజులు కాదు, ఈరోజు ఈ పిల్లల చేతిలో మన భవిష్యత్తు ఉంది. చిన్న పిల్లల చేతిలోనే ఈ దేశ భవిష్యత్తు ఉంది. కానీ చిన్న పిల్లల భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది? అమ్మ తర్వాత మరి అంగన్వాడీ టీచర్స్ ఆయా చేతిలోనే ఉంది. నాకు వచ్చిన కాడ నుంచి కూడా చాలా.
చాలా ఆనందం అనిపించింది. మీరు తయారు చేసినటువంటి ఐటమ్స్ కూడా చాలా సంతోషం అనిపించింది. పిల్లలు ఆడుతుంటే, పాడుతుంటే, మరి వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ చూస్తుంటే చాలా ఖుషి అనిపించింది. అంతర్ సౌందర్యం అంటాము లేదా ఇన్నర్ ఫీలింగ్ హ్యాపీనెస్ అంటాము. మన ఆ యొక్క సంతోషాన్ని మించింది ఏది లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.